ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నా అండి, డిజైన్ ఎలా ఉంటుంది అని. కలరు ఇంకొక డిజైన్, డిజైన్ అయితే ప్రతిదీ చేంజ్ అయిపోతుంది. ఏం చూసాం కదా, బార్డర్ లాగా వచ్చింది ఫ్లవర్స్. ఇది కూడా సేమ్ అండి, బార్డర్ లా వచ్చినాయి. ఇది వచ్చేసి గ్రే కలర్, డార్క్ గ్రే అయితే ఉంటుంది.
ఈరోజు
మనం వచ్చేసాము 6 యార్డ్స్ కండి. సో ఇక్కడ నుంచి అయితే లేటెస్ట్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. అందులోనూ ఆఫర్స్ లో ఉన్నాయండి శారీస్ అయితే మిస్ చేసుకోవద్దు. చాలా మంచి కలెక్షన్ అండ్ రీజనబుల్ కాస్ట్ లో ఉన్నాయి శారీస్ అయితే చూసేద్దాము. ముందుగా అడ్రస్ చెప్తాను మీకు. కరెక్ట్ గా మనకి ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్ ఉంటుంది కదా, ఎంజీ రోడ్ లో ఆర్ఎస్ బ్రదర్స్ కి ఆపోజిట్ రోడ్డు వేగా జ్యువెలర్స్ రోడ్ అండి. మనకి రమా శారీస్, రమా ఫ్యాబ్రిక్స్ వస్తాయి ఫస్ట్. దాన్ని దాటి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి 6 యార్డ్స్ కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేసేయండి. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ మనము ఆర్ట్ సిల్క్ శారీస్ అయితే చూస్తున్నామండి. బ్లాక్ ప్రింట్తో వస్తాయి. ఇది వచ్చేసి గ్రే కలర్, డార్క్ గ్రే అయితే ఉంటుంది. దాని మీద yellow, cream and light green కలర్తో మనకి బుటీస్ అయితే వచ్చాయి. శారీ ఓపెన్ చేసేద్దాం. చాలా చాలా లైట్ వెయిట్ అండి. బార్డర్ వచ్చి మనకి రెడ్ కలర్లో ఇట్లా బ్లాక్ ప్రింట్తో అయితే వస్తుంది. వీటిలో కలర్స్, డిజైన్స్ కూడా ఉన్నాయి. చాలా లైట్ వెయిట్ అండి, పేపర్ వెయిట్ అనమాట. అసలు చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. పళ్ళు చూద్దాం, చాలా బాగుంది శారీ. ఇది పళ్ళు ఇట్లా వస్తుంది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి ఇదండి, ప్లెయిన్ వస్తుంది. బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది అండ్ లైట్ వెయిట్ ఉంది. రీజనబుల్ కాస్ట్లో కూడా ఉన్నాయి. ఒకసారి శారీ అయితే ఎలా ఉంటుంది అనేది చూసేద్దాం. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కొత్త మోడల్స్ అండి. ఇప్పుడైతే లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది. ఇలా వస్తుంది శారీ, చూడొచ్చు. ఇలా ఉందన్నమాట. లుక్ అయితే చాలా బాగుంటుంది. మీకు కలర్స్ కూడా ఉన్నాయండి ఇందులో, కలర్స్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాము. గ్రీన్ అండ్ పింక్ కలర్, ఇవన్నీ కూడా బ్లాక్ ప్రింట్సే. ఇదైతే మనకి డిజైన్ చేంజ్ అవుతుంది, ప్రతిదీ డిజైన్ చేంజ్ అవుతుంది. అందుకే నేను కలర్స్ కూడా చూపించేస్తున్నాను. ఇలా గ్రీన్లోనే మనకి ఇలా షేడ్స్ అన్నమాట. ఈ గ్రీన్ వచ్చి మీకు కొంచెం లైట్ కనిపిస్తుంది, బయట బాగుంటుంది, కానీ వీడియోకి ఈ గ్రీన్ కొంచెం లైట్ కనిపిస్తుంది. ఇది వచ్చేసి పెసర గ్రీన్ అనమాట. డిజైన్ చూడండి, డిఫరెంట్ వచ్చింది బార్డర్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది, మెజంతా. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీటిలోనే క్రీమ్కి ఆరెంజ్. అన్ని ప్రింట్స్ చూడండి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. క్రీమ్ అండ్ ఆరెంజ్లోనే ఈ డిజైన్ వేరనమాట. బార్డర్ చూసారా, చాలా బాగుంది. ఇలా ప్రతిదీ పళ్ళు బ్లౌజు ఉంటాయండి. మనకి ఇక్కడ బార్డర్ కలర్లోనే బ్లౌజ్ అయితే వస్తుంది, పళ్ళు కూడా అదే కలర్ ఉంటుంది. ఇది వచ్చి డిజైన్ వస్తుంది పళ్ళులో. ఈ శారీ ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇట్లా వస్తుందండి.
ఇదన్నమాట శారీ టోటల్ లుక్. చాలా బాగుంది శారీ. అండ్ దీనిలోనే మనకి ఇంకా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. కాంట్రాస్ట్ బార్డర్ వద్దు, సెల్ఫ్ కావాలనుకునే వాళ్ళు ఇలా తీసుకోవచ్చండి. ఇంతకీ ప్రైస్ చెప్పలేదు కదా, చెప్పానా చెప్పలేదు? ప్రైస్ అయితే ఒకసారి చెప్తున్నాను. ఆఫర్లో ఉన్నాయండి. Buy one get one, 2 saris వచ్చి 999 రూపీస్ ఓన్లీ. అంటే మనకి 500 అనమాట. సింగిల్ శారీ అయితే 500 రూపీస్ పడుతుంది. 999కి 2 శారీస్ అండి. చాలా చాలా బాగున్నాయి చూడండి. ఇలా ఉంటుంది మస్టర్డ్ ఎల్లో అండ్ గ్రీన్. అలాగే సేమ్ గ్రీనే కానీ కింద ఆరెంజ్ వచ్చింది బార్డర్లో. దీనికి పళ్ళు. అండ్ గ్రీన్లోనే మళ్ళీ పింక్ వచ్చింది చూడండి బార్డర్ అయితే. చాలా చాలా రీజనబుల్ కాస్ట్, మంచి ఆఫర్లో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. 999కి 2 శారీస్ వస్తున్నాయండి. ఆర్ట్ సిల్క్ శారీస్, కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, సో లేటెస్ట్ కలెక్షన్ అన్నమాట. ఇలా ఉంటుందండి శారీ లుక్, చాలా లైట్ వెయిట్. వీటిలో ఇంకా కలర్స్ డిజైన్స్ చూడండి. ఇదిగోండి సేమ్ అనుకుంటారు కానీ బార్డర్ చేంజ్ అవుతుంది అలా అన్నమాట. మనం ఫస్ట్ ఓపెన్ చేసిన దానిలో ఇంకొకటి, ఇది ఇంకొక డిజైను, ఇది ఒక design. And black red, black కాదు ఇది grey and red colour combination. ఇది వచ్చేసి grey and mustard yellow colour combination. So ఇలా కలర్స్ డిజైన్స్ అయితే చేంజ్ అండి. మనం చూస్తే ఈ రెండు ఒకటే కదా అనిపిస్తుంది, కానీ ఒకటి కాదు, ఇట్లా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఏ కలర్ ఆ కలరే అనమాట. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్ అయితే. 999కి 2 శారీస్ అండి. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. నియర్ బై ఉంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. మనం చూపించే శారీసే కాదు, ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది. నెక్స్ట్ శారీస్ వచ్చేసి బాహా కాటన్ శారీస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇదేంటంటే లెనిన్ స్టైల్లో అట్లా వస్తాయి. సో ఫ్యాబ్రిక్స్ అయితే ఏదైనా బాగున్నాయండి. ఇవి డిజైన్స్ వీటిలోనే. ఇది వచ్చేసి గ్రే కలర్ మీద మనకి బాల్స్ డిజైన్. ఇది పళ్ళు వస్తుంది. ఇవి కూడా మనకి సేమ్ ప్రైస్ అండి. ఇది బ్లౌజు, రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది. మనం కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే ప్లెయిన్ తీసుకొని వేసుకోవచ్చు, ఎట్లయినా యూస్ చేసుకోవచ్చు. ఇదంతా శారీ అంతా కూడా బుటీస్ వస్తాయండి. టూ సైడ్స్ మనకి ఇట్లా బార్డర్ వస్తుంది బాల్స్ డిజైన్తో. చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇది కూడా కడితే బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుందండి. ఇలాగా కొంచెం పెద్దవాళ్ళైనా కట్టచ్చు, చిన్నవాళ్ళైనా కట్టచ్చు, ఎవరైనా కట్టుకోవచ్చు. పళ్ళు అయితే రిచ్ పళ్ళు వచ్చేస్తుంది. ఇట్లా పెద్ద బాల్స్ వస్తాయన్నమాట, బాల్స్ డిజైన్లోనే. అండ్ నెక్స్ట్ శారీ మొత్తం టోటల్ లుక్ ఇది ఇలా ఉంటుంది. ఈ శారీస్ కూడా సేమ్ ప్రైస్ అండి. మనకి బై వన్ గెట్ వన్ 999కి 2 శారీస్ వస్తాయి. బై వన్ గెట్ వన్ 999కి 2 శారీస్ వస్తాయి. అంటే మీరు ఇందాక చూసిన దానిలో ఒక శారీ తీసుకోవచ్చు, ఇందులో ఒక శారీ తీసుకోవచ్చు, అట్లా తీసుకోవచ్చు. ఇది ఒక శారీ అండి, దానిలోనే ఇది ఒక కలరు డిజైన్. ఇది వచ్చేసి పళ్ళు.
అండ్ శారీకి బ్లౌజ్ వచ్చి ఇది కాంట్రాస్ట్ వస్తుంది. కింద వచ్చేసి మనకి బార్డర్ ఇలా ఉంటుందండి, పెద్ద బూటీ వచ్చి శారీ మొత్తం కూడా చిన్న బూటీ వస్తుంది, ఇలా వస్తుంది. దీనిలోనే ఇది ఒక డిజైను, ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇది మ్యాంగో డిజైన్, మ్యాంగో బూటీ వచ్చింది, ఇది వచ్చి చిన్న బూటీ వచ్చింది. అండ్ బార్డర్ కూడా మనకి డిఫరెంట్గానే ఉంటుంది. దానిలోని గ్రీన్ కలర్ అండి ఇది. ఇది బార్డర్ బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ దానిలోనే నెమలి పింఛం షేడ్ అంటారు కదా, ఇది టెంపుల్ బార్డర్ వస్తుందండి. చాలా బాగుంటుంది టెంపుల్ బార్డర్ కూడా, టూ సైడ్స్ ఉంటుంది. దీనికి మనకి కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ పళ్ళు వస్తాయి. ఒకసారి ఓపెన్ చేద్దాం. ఇలా అన్నమాట పళ్ళు ఇది. అండ్ బ్లౌజ్ వచ్చేసి అది కూడా కాంట్రాస్ట్, మనకి ఈ గీతలు ఏవైతే కలర్ ఉందో అదే కలర్తో టెంపుల్ బార్డర్తోనే వస్తుంది. బాహా కాటన్ శారీస్ అండి, ఇవి కూడా సేమ్ ప్రైస్లోనే ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అంటే దానిలోనే మనకి ప్రతిదీ డిఫరెంట్ అని చెప్పాను కదా, ఒకే దానిలో కలర్స్ అయితే ఉండవు, ఇలా డిఫరెంట్గా డిజైన్స్ అయితే వస్తాయి. అండ్ ఇది కూడా బార్డర్ వస్తుంది. దీనికి వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు, లైన్స్ వచ్చినాయి కదా పళ్ళు. సేమ్ ఇదే మనకి బ్లౌజ్ కూడా వస్తుంది. ప్రైస్ అయితే సేమ్ 999కి 2 శారీస్, బాహా కాటన్ శారీస్ ఇవి. దీనిలోనే ఇది ఒక కలెక్షన్ అండి. దానిలోనే గ్రే కలర్ అండి, ఇది ఇట్లా వస్తుంది. ఇలాగ మనకి ఇంకా శారీస్ అయితే ఉన్నాయి. నేను కొంత కలెక్షన్ అయితే చూపించానండి. గ్రే కలర్లో ఇదంతా కాపర్ వీవింగ్తో వస్తుంది, డిజైన్ చాలా బాగుంది. లోపల వచ్చేసి బ్లూ కలర్తో వస్తుంది పళ్ళు, బ్లౌజ్. ఈ శారీస్ వచ్చి సెమీ ఖాదీ కాటన్ శారీస్ అండి. హ్యాండ్ ప్రింట్ వస్తుంది. ఇవి బాగా ట్రెండింగ్ అండి, అసలు చాలా ఆన్లైన్లో మనకి ఇన్స్టాలో ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట. డిజైన్ కూడా అసలు చాలా బాగుంది. అంటే డిజైన్ అంటే రెగ్యులర్గా ఫ్లవర్స్ ఎలా నీట్గా ఎలా ఇలా ఇలా వచ్చాయి కదా ఇంతకు ముందు, అలా కాకుండా ఇది డిజైన్ చూడండి డిఫరెంట్గా వేశారు. అంటే మంచి ట్రెండీ లాగా వేశారనమాట. ఫ్లవర్స్ కూడా ట్రెండీ డిజైన్ లా వచ్చింది. ఇదిగోండి ఇట్లా వస్తుంది శారీ మొత్తం మనకి ఇదే డిజైన్ అంతా ఫ్లవర్సే వస్తాయి. అండ్ ప్లెయిన్ వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ అండి ప్లెయిన్. శారీ మొత్తం ఇట్లా బుటీస్ వస్తాయి మనకి, ఇలా వస్తుందండి. పళ్ళులో ఇలా థ్రెడ్స్ వస్తాయి. చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది శారీ. దీనిలోనే కలర్స్, కల్నేత షేడ్ వచ్చింది ఇది. ఇంకా డిజైన్ మొత్తం సేమే, ఫ్లవర్ డిజైన్. వీటిలో కలర్స్ అయితే వచ్చాయి, చాలా కలర్స్ ఉన్నాయండి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. రెడ్ పిల్లలకి ఫ్రాక్స్ కుట్టించడానికి కూడా బాగుంటుందండి. చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే. ఇలాగా లాంగ్ ఫ్రాక్స్కి కానీ వాటికి యూస్ చేసుకోవచ్చు. అండ్ డిజైన్ చూసారా, ఇది వచ్చేసి మనకి కింద శారీ మొత్తం ప్లెయిన్ వచ్చి కింద బార్డర్లో ఇలాగ వచ్చింది అనమాట. ఫ్లవర్ డిజైన్ చేంజ్ చేశారు. సో అలా కూడా ఉన్నాయి, ఇలా కూడా ఉన్నాయి. మీకు ఎలా అయినా తీసుకోవచ్చు.
ఈ శారీస్ కూడా సేమ్ కాస్ట్ అండి, 999కి 2 శారీస్ వస్తాయండి. ఇవి కూడా సేమ్. మనకి ఇందాక గ్రీన్ చూసాం కదా, బార్డర్ లాగా వచ్చింది ఫ్లవర్స్, ఇది కూడా సేమ్ అండి, బార్డర్ లా వచ్చినాయి. ఇలాగా మనకి ఇంకా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంది. చూసారు కదా, ఇది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది, అది వచ్చేసి బోర్డర్ టైప్లో వస్తుంది. ఇలా మనకి రెండు మోడల్స్ అయితే ఉన్నాయి. 999కి 2 శారీస్ అండి. ఇంతకు ముందు చూసిన డిజైన్స్లో అయినా తీసుకోవచ్చు, అందులో ఒకటి ఇందులో ఒకటి, లేదా ఇందులోని రెండు, ఎలా అయినా తీసుకోవచ్చు. 2 శారీస్ 999. వీటిలో మనకి ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయండి. మనం చూపించేదన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెసే ఉంటాయి. ఎవరైనా కావాలనుకుంటే త్వరగా విజిట్ చేయండి. ఇలాగా సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. అంటే కొన్ని కొన్ని ఉంటాయి, కొన్ని మాత్రం సింగిల్ పీసెస్ ఉన్నాయి. ఇలాగనమాట. డిజైన్ అయితే చేంజ్ అయిందని మళ్ళీ ఇంకొక శారీ అయితే చూపిస్తున్నాను. ఇలాంటి డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఇది ఒక డిజైన్, బ్లూ మీద మనకి పింక్ అండ్ వైట్ కలర్తో హ్యాండ్ ప్రింట్ అయితే వచ్చింది. ఇదంతా పళ్ళు అండి. బ్లౌజ్ మనకి ఇది శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. పైన వచ్చి ఇలాగ బార్డర్ టైప్లో ఉంటుంది. కింద అయితే మనకి లోటస్ డిజైన్ లాగా అలా పైకి వస్తాయి అన్నమాట. టోటల్ శారీ ఒకసారి ఓపెన్ చేసేస్తా. ఇలా ఉంటుంది సేమ్ శారీ, మొత్తం అంతా శారీ అంతా ఈ డిజైన్ అయితే వస్తుందండి. చాలా చాలా బాగున్నాయి, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. అండ్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఇలాగే వస్తుంది. ఈ మాత్రం పళ్ళులో ఇలాగా థ్రెడ్స్ వస్తాయి. చూసారు కదా, చాలా బాగుంది శారీ అయితే. దీనిలోనే ఇంకొక కలరు, ఇంకొక డిజైన్. డిజైన్ అయితే ప్రతిదీ చేంజ్ అయిపోతుంది. ఇట్లా వస్తుంది ఈ డిజైన్. పళ్ళు బాగున్నాయండి శారీస్. 999కి 2 శారీస్ వస్తాయి. ఇలా ఉంటుంది శారీ మొత్తం. ఇది పళ్ళు, టోటల్ శారీ ఇది బార్డర్ టైప్లో వేస్తారు. దీనికైతే కింద హ్యాండ్ ప్రింట్ వచ్చింది. ఇలా పైన కూడా మనకి కనిపించే వరకు హ్యాండ్ ప్రింట్ వచ్చేస్తుంది. డిజైన్స్ అయితే ప్రతిదీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. అండ్ దీనిలోనే మనకి ఈ కలర్ ఇంకొకటి అవైలబుల్గా ఉంది. అలాగే ఇంకొకటి ఇది లోటస్ డిజైన్ చూసాం కదా, దానిలో ఇది ఒక కలర్ అండి. ఈ లోటస్ డిజైన్ చూసాం కదా, బ్లూ, ఈ బ్లూలోనే గ్రీన్ కలర్ ఒకటి ఇట్లా వస్తుంది. నెక్స్ట్ ఇందాక చూసాం కదా బోర్డర్ శారీస్, బోర్డర్ టైప్లో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది పింక్ కలరు, అలాగే మెరూన్ కలర్ కూడా ఉంది. ఇంకా కొన్ని కలర్స్ అయితే ఉంటాయండి. షాప్ని విజిట్ చేయండి. ప్రతిదీ కూడా మనకి లిమిటెడ్ స్టాక్ అన్నమాట. ఎవరు త్వరగా వస్తే వాళ్ళకే అన్నట్టు. ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నా అండి, డిజైన్ ఎలా ఉంటుంది అని. లోపలంతా ఇట్లా ప్లెయిన్ వచ్చేసి బోర్డర్ అయితే మనకి ఇట్లాగా డిఫరెంట్గా వచ్చింది. సేమ్ నేను ఏ శారీ అయితే కట్టానో అదే శారీలో అదే కలర్ అనమాట. డిజైన్ అయితే డిఫరెంట్గా ఉంది. చాలా బాగున్నాయండి శారీస్, చాలా కంఫర్ట్గా ఉంటాయి. ముందు ఎక్కడికి జర్నీస్కి వెళ్ళాలన్నా కూడా మనము చక్కగా వేసుకెళ్ళిపోవచ్చు, ఎక్కువసేపు క్యారీ చేయొచ్చు అనమాట. అందులోనూ రీజనబుల్ కాస్ట్లో డిఫరెంట్ డిజైన్, ట్రెండీ డిజైన్ అనమాట. మనకి ఇప్పుడు కొత్తగా వస్తున్న లేటెస్ట్ కలెక్షన్ కాబట్టి ఇంకా అసలు చెప్పక్కర్లేదు. శారీ గురించి అయితే చాలా బాగుంది. కలర్స్, డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. 999కి 2 శారీస్. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. లోనే ఇవి కూడా ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయండి. ఇవి కూడా చూడండి, ఇట్లా మనకి చిన్న చిన్న డాట్స్ డిజైన్ లాగా, అంటే రెయిన్ డిజైన్ లాగా అట్లా వస్తాయి. వీటిలో కలర్స్ అన్నమాట. ఇవి 2 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మార్బుల్ డిజైన్. ఇదంతా ఇది లాస్ట్ టైం కూడా మనం చూసాము మార్బుల్ డిజైన్. దానిలోనే ఇది డిఫరెంట్ అండి. కింద చిన్న బార్డర్ అయితే వస్తుంది. శారీ మొత్తం చాలా బాగుంటుంది. ఈ డిజైన్ కూడా చాలా ట్రెండీగా ఉంటుంది. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇలా లైన్స్ వచ్చి ఇలాగా డిజైన్ అయితే వచ్చింది. శారీ మొత్తం ఒకసారి చూద్దాం. ఇది శారీ అండి, గ్రే కలర్ వచ్చింది శారీ అంతా. ఇది ఒక డిఫరెంట్ డిజైన్, ఇప్పుడు బాగా వస్తున్నాయి ఈ డిజైన్స్ అయితే, చాలా బాగుంటుంది. ఇది కూడా ట్రెండీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి దీనిలోనే ఇంకొక కలర్, ఇది ఒక డిజైన్, కలర్ కాదు, ఇట్లా బంచెస్ టైప్లో వస్తుంది అనమాట. ఈ శారీ కూడా ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది. హ్యాండ్ ప్రింట్స్ వస్తాయండి, ఇవన్నీ కూడా హ్యాండ్ ప్రింట్స్ వస్తాయి. ఇట్లాగా శారీ మొత్తం కూడా హ్యాండ్ ప్రింట్ వస్తుంది. నెక్స్ట్ వీటిలోనే ఇవన్నీ కూడా మనం ఈరోజు చూసేవి 999కి 2 శారీస్. సో ఏ శారీస్ అయినా తీసుకోవచ్చండి, 999కి 2 శారీస్ వస్తాయి. ఈ శారీ కూడా చూడండి, డిఫరెంట్గా మంచి radium green, Lux green, Lux green కాదు, లెమన్ ఎల్లో షేడ్ అనమాట. లెమన్ ఎల్లో, రేడియం ఎల్లో అనమాట. కలర్స్ కొంచెం డిఫరెంట్గానే ఉన్నాయి. ఇట్లా వస్తుంది శారీ మొత్తం. ఇది పళ్ళు ఇలా గ్రే కలర్ వస్తుంది పళ్ళు. ఇది పళ్ళు అండి. బార్డర్ వచ్చేసి ఇట్లా మనకి గోల్డ్ కలర్లో మనకి కడి బార్డర్ వస్తుంది. దీంట్లో కలర్స్ అయితే అవైలబుల్ అండి. నేను ఒక 2 కలర్స్ చూపిస్తున్నాను, మీకు ఇంకా కలర్స్ కావాలన్నా కూడా ఉన్నాయి. 999కి 2 శారీస్ ఇవి కూడా. వీటితో పాటుగా మీకు చెక్స్లో కొంచెం పట్టు స్టైల్లో కావాలి అనుకుంటే ఇలా కూడా ఉన్నాయండి. డార్క్ గ్రీన్ వచ్చింది, దీనికి వచ్చి పళ్ళు ఇదన్నమాట. బ్లౌజ్ కూడా కాంట్రాస్టే వస్తుంది. ఇది బ్లౌజ్. 999కి 2 శారీస్లోనే ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ దీనిలో కలర్స్ కూడా ఉన్నాయండి. నేను ఒక 3 కలర్స్ అయితే చూపిస్తున్నాను, వీడియో మరీ లెంత్ అవుతుంది కాబట్టి. ఇది బ్లాక్ అండ్ ఎల్లో వస్తుంది ఇట్లా అన్నమాట, మస్టర్డ్ ఎల్లో లాగా. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఇది సేమ్ పళ్ళు కలర్లోనే బ్లౌజ్ ఉంటుంది. శారీ మొత్తం బ్లాక్ కాపర్ కలర్ వీవింగ్ వచ్చిందండి శారీకి. ఇది కూడా చాలా మంచి లుక్ ఉంటుంది శారీ అయితే, పట్టు స్టైల్లో. ఈ శారీ కూడా ఒకసారి చూద్దాం.
లైట్ వెయిట్ ఉందండి బాగా. శారీ మొత్తం కూడా చెక్స్ ప్యాటర్న్ వచ్చేసింది. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇదిగోండి ఒక్కసారి చూడొచ్చు, లుక్ ఇలా ఉంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది బాగా. 999కి 2 శారీస్. దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి. ఇంకా గ్రీన్ చూసాం కదా, దీనిలో ఇంకొకటి ఇదిగోండి ఇట్లా గోల్డ్ షేడ్లో టెంపుల్ డిజైన్తో వచ్చింది. ఇవి ఇంకా కలర్స్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దాము. ఈ శారీస్ వచ్చి సెమీ ఖాదీ కాటన్ శారీస్. మనం ఇందాక చూసాం కదా, సెమీ ఖాదీ కాటన్లో ప్రింటెడ్ చూసాము, ఏంటి హ్యాండ్ ప్రింట్ చూసాము. నెక్స్ట్ ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. ఇదంతా శారీ మొత్తం కూడా డిజైన్ వస్తుంది ఇట్లా. పళ్ళు వచ్చేసి ఇది చిట్ పళ్ళు వస్తుంది. నెక్స్ట్ వచ్చి వీటిలో కలర్స్, ఇది ఒక కలరు, ఇంకా కలర్స్ ఉన్నాయండి, ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి 999కి 2 శారీస్లోనే కాటన్లో మనకి ఇక్కత్ ప్రింట్ అయితే వస్తుంది అనమాట. దీనిలో వచ్చేసి చెక్స్. ఇవి ఇంకా మనకి డిజైన్స్ అయితే చాలా చాలా ఉన్నాయండి. అంటే చెక్స్లోనే డిఫరెంట్ కలర్స్ వస్తాయి కదా, అట్లా అనమాట. చెక్స్లోనే డిజైన్స్ మారుతాయి. చెక్స్ అంటే బ్రాడ్ చెక్స్ వస్తాయి, స్మాల్ చెక్స్ వస్తాయి, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఇది ఒక శారీ అండి. ఇంకొక డిజైన్ చూస్తున్నాము, ఇది కూడా ఓపెన్ చేద్దాం. ఇది వచ్చేసి బాహా కాటన్ శారీయే, బై వన్ గెట్ వన్లోనే ఉంది. లోపలంతా కూడా ఇలా డిజైన్ అయితే వస్తుంది. ఇది మనం చూసేది పళ్ళు, శారీ మొత్తం ఇది ఇట్లా వస్తుందండి శారీ. ఇది శారీ, ఇది పళ్ళు. పళ్ళుకి పింక్ కలర్ ఎక్కువ వచ్చింది. బ్లౌజ్ కూడా పింక్లోనే ఈ షేడ్లోనే ఉంటుంది ఇలా అన్నమాట. 999కి 2 శారీస్ అండి. ఈరోజు మన వీడియో మొత్తంలో ఏ శారీస్ తీసుకున్నా మీకు 999కి 2 శారీస్ అయితే వస్తాయి. నెక్స్ట్ ఇంకొకటి బాహా కాటన్ శారీస్లోనే ఇట్లా లైన్స్ డిజైన్ అండి. శారీ మొత్తం కూడా సేమ్ ఇంక ఇంతే లైన్స్ వస్తాయి. పళ్ళు అయితే ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు గ్రే కలర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ కలర్లోనే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇలాగా కాపర్ కలరు, ఇది వచ్చేసి గ్రే కలర్లో మనకి ఇలా డిజైన్ వస్తుంది పళ్ళు. నెక్స్ట్ దీనిలోనే లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. కాటన్ అయితే మెత్తగా ఉందండి, చాలా స్మూత్ ఉంటుంది. ఇదొకటి, ఇది పళ్ళులో టాజిల్స్ వస్తాయి ఇట్లా లైన్ థ్రెడ్స్. ఇది ఒక కలరు. వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఇది ఒక కలరు, గ్రే కలర్లో వచ్చింది ఇది. శారీ మొత్తం ఇంతే, ఇంకా ఇలా వచ్చేస్తుంది లైన్స్. కడితే ఇవైతే చాలా బాగుంటాయండి, అఫీషియల్గా ఉంటాయి, సింపుల్గా నీట్గా ఉంటాయి. ఇది ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్. 999కి 2 శారీస్ ఏదైనా తీసుకోవచ్చు. 999కి 2 శారీస్.
అలాగే ఇంకొక డిజైన్, ఇది కడి బోర్డర్, సిల్వర్ కలర్, సిల్వర్ వివింగ్తో వస్తుంది. ఇట్లా వస్తుంది. పళ్ళులో అయితే ఇట్లా లైన్స్ వస్తాయి. ఇదంతా కూడా చాలా బాగుంటుందండి. పార్టీ వేర్ లుక్ ఉంటుంది ఈ శారీ అయితే కడితే, ఎందుకంటే కలర్ కూడా మంచి అఫీషియల్ కలర్ వచ్చింది. ఇదిగోండి, 999కి 2 saris, buy one get one. చాలా బాగుంటుంది. ఇది జూట్ కాటన్ శారీ. ఈ శారీ అయితే జూట్ కాటన్ వస్తుందండి. చాలా డిఫరెంట్ లుక్ ఉంటుంది, పార్టీ వేర్ కలెక్షన్లా ఉంటుంది. సెమీ పార్టీ వేర్ అంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి కట్టుకెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ ఇది ఒక కలర్ అండి. అంటే ఇక్కడ ఈ శారీ చూస్తారు కదా, ఇదంతా ప్లెయిన్ ఉంది కదా, వీటిలో కలర్స్ ఉంటాయి. నెక్స్ట్ ఈ శారీలో ఏంటంటే ఇది కూడా సేమ్ కాటనే. ఈ శారీలో లైన్స్ వచ్చాయి, శారీ మొత్తం ఇట్లా లైన్స్ వస్తాయి. ఇది పళ్ళు అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది, కడి బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా లైట్గా ఇట్లా మనకి వైట్తో రిచ్ లుక్ ఉంటాయి శారీస్ అయితే. ఇది వచ్చేసి స్కై బ్లూ, దానిలోనే ఫస్ట్ చూసాం కదా ప్లెయిన్లో, ఆ ప్లెయిన్ వచ్చి ఇట్లా మనకి బార్డర్ వస్తుంది అనమాట. 999కి 2 శారీస్ అండి. చాలా మంచి శారీస్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. షాప్ని అయితే నియర్ బై ఉంటే విజిట్ చేయండి, లేకపోతే కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. 6 యార్డ్స్ నుంచి మనం ఈ శారీ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. ఇదిగోండి, ఇది గ్రే కలర్. సో ఇది కూడా చాలా చాలా బాగుందండి. ఇట్లా వస్తుంది లైన్స్తో. వీటిలో మీకు ఇంకా కలర్స్ అయితే చాలా ఉన్నాయి. వీడియో మరీ లెంత్ అవుతుంది కదా అని నేను కొన్ని కలర్స్ అయితే చూపించాను. మీరు నియర్ బై ఉంటే షాప్ని విజిట్ చేసి కలర్స్ అయితే చూసుకోండి, మంచి కలర్స్ అయితే ఉన్నాయి. సో వాటిలో ఇవి కొన్ని కలర్స్.